హాయ్ ఫ్రెండ్, నమస్తే అందరికీ. నేను Trinath Koilada వాడ్రాపల్లి. ఫ్రెండ్స్, చాలామంది సౌదీకి వద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా నాకు ఫోన్ చేసి, అరే మీరు అందరూ సౌదీలో ఉన్నారు కదరా, నేను కూడా వస్తాను రా అని చెప్పేసి ఊరికి అంటున్నారు. వాళ్ళు వచ్చారని వీళ్ళు వచ్చారని ఏదో పులిని చూసి నాకు ఊతలు వేసుకున్నట్టుగా వేసుకోవద్దు. ఎందుకంటే నేను ఇక్కడ నాలుగున్నర సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఇప్పుడు నాకు సంవత్సరం దాటిన కాడి నుంచి ఒక రకంగా పర్లేదు. ఫస్ట్ ఇయర్ మాత్రం అస్సలు బాగోదు ఎవరు వచ్చినా కానీ. సౌదీ గల్ఫ్ కంట్రీ అంటేనే శుద్ధ వేస్ట్ నన్ను అడిగితే. ఎవరైనా బయటికి వెళ్ళాలి, భార్య పిల్లలు వదిలిపెట్టి నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి బయటికి వెళ్ళాలి అనుకుంటే కనుక గల్ఫ్ దేశాలు రాకండి. గల్ఫ్ అంటే ఇక్కడ ఉంది కదా, సౌదీ, దుబాయ్, ఖత్తర్, ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ గల్ఫ్ కంట్రీల కింద వస్తాయి అన్నమాట. గల్ఫ్ కంట్రీలకు మాత్రం దయచేసి రావద్దు. ఎందుకు చెప్తున్నానంటే ద గల్ఫ్ కంట్రీల్లోనే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలకి లోపలే తప్ప అంతకన్నా ఎక్కువ సంపాదించుకోలేరు. ఇక్కడ అందరూ అంతే. ఇప్పుడు ఈ కార్ డ్రైవర్లు ఉన్నారు, ఈ కార్ డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, లేబర్ కానీ, మేసన్ కానీ వాళ్ళకి జీతాలు చాలా తక్కువ ఉంటాయి. ఆడు ఇచ్చేది పదిహేను వందలు ఇస్తాడు. అందులోంచి మీకు ఐదు వందలు ఖర్చు అయిపోతాయి భోజనాలకి, ఇక్కడ లోకల్గా ఖర్చు అయిపోతాయి. నీకు నీకు మిగిలేది వెయ్యి రియాలు మిగులుతాయి. వెయ్యి రియాలు అంటే మన ఇండియావి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అవుతాయి. నాలుగు శుక్రవారాలు గట్టా అది రేరు. నాకు అసలు ఇక్కడికి వచ్చిన కాంచి ఒక పన్నెండు నాలుగు సంవత్సరాల్లో పన్నెండు రోజులు చేశాను నేను ఓవర్ టైం. అంటే ఇక్కడ చెప్పుకోవడానికి చేసుకోవడానికి ఓవర్ టైంలు కూడా ఏం లేవు. అందుకని చెప్పేసి అది ఏజెంట్లు చెప్తారు మీకు ఓవర్ టైంలో నీ ఇష్టం, నిన్ను చూస్తూ ఉంటే బాగా ఓవర్ టైంలు చేసేవాళ్ళ కనిపిస్తున్నావు, నువ్వు చేసుకున్నవాడు చేసుకున్నంత ఓవర్ టైంలు ఉంటాయి, నెలకు వచ్చేసరికి నలభై నుంచి యాభై వేలు ఈజీగా సంపాదించేస్తావని చెప్పేసి చెప్తారు. అవన్నీ ఉత్త మాటలు. అగ్రిమెంట్ మీద నువ్వు పదిహేను వందలు ఏదైతే రాస్తావో పదిహేను వందలే అగ్రిమెంట్ మీద. పన్నెండు వందలు వాడు ఎలా రాస్తాడంటే పన్నెండు వందలు నీ జీతము, మూడు వందలు ఏమో భోజనానికి అన్నట్టుగా రాస్తాడు. అవి ఎటు సరిపోవు. వాడు మూడు వందలు కాదు ఐదు వందల రూపాయలు సరిపోతాయి. ఇక్కడ రేట్లు అవి పెరిగిపోయినాయి, ఇక్కడ కూడా ట్యాక్స్లు అవి పెరిగిపోయాయి. అందుకని చెప్పేసి వెయ్యి రూపాయలు సాల పదిహేను వందలు శాలరీ కానీ వచ్చినట్టయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రం ఇక్కడికి వచ్చేసరికి వెయ్యి రియాలే మిగులుతాయి. అంటే మన ఇండియా డబ్బులు ఇరవై రెండు వేలు అవుతాయి, అయ్యే మిగులుతాయి. ఇంకా లేదు ఆ ఐదు వందల నుంచి కొద్దిగా ఏమైనా డబ్బులు కొద్దిగా ఎక్కువ పంపించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఏమైనా కొద్దిగా కొన్ని ఖర్చులు తగ్గించుకుంటే ఆ ఇరవై రెండు వేల్లోని ఇంకొక మూడు వేల రూపాయలు అదనంగా నువ్వు మిగిల్చుకోగలుగుతావు.
భోజనానికి ఇచ్చిన ఈ ఐదు వందల్లోంచి ఆడిచ్చేది మూడు వందలే ఇస్తాడు, నీకు ఇచ్చిన పదిహేను వందలు మొత్తం పన్నెండు వందలు ప్లస్ మూడు వందలు భోజనానికి మొత్తం కలిపి పదిహేను వందలు. పదిహేను వందలు అంటే పై ఐదు వందల్లోంచి మా అయితే ఇంకొక రెండు వందలు నువ్వు మిగిల్చగలుగుతావు, మూడు వందలు అయితే ఖచ్చితంగా అయిపోద్ది. ఇక్కడ ఫోన్కే ఫోన్కి నూట ఇరవై రూపాయలు అయిపోద్ది. అందులోంచి నూట ఇరవై రూపాయలు అంటే మనకు తక్కువ కదా, రెండు వేల ఐదు వందలు ఖాళీ ఫోన్కే నెల అయ్యేసరికి. అందుకని చెప్పేసి మీరు సౌదీ రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రావద్దు, నేను అనుభవంతో చెప్తున్నాను. మీకు కావాలంటే యూరప్ దేశాలు వెళ్ళండి, సింగపూర్, మలేషియా అటు సైడ్ ఎలా మీరు వెళ్తే కనుక ఆడు నీస్ట్ నీస్ట్ వెయ్యి వెయ్యి డాలర్లు ఇచ్చినా కానీ ఇప్పుడున్న రేటు ప్రకారంగా అయితే ఎనిమిది నుంచి ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందలు ఇలా వెయ్యి డాలర్లు అంటే ఎనభై నుంచి ఎనభై ఐదు వేలు తొంభై వేల వరకు ఇప్పుడున్న రేట్ అవుతుంది. అక్కడికి వెళ్తే బెస్ట్. తక్కువ యూరప్ కంట్రీలో వెయ్యి రూపాయలు అంటే లేబర్కి ఇచ్చేది అనమాట, చాలా తక్కువ అన్నట్టు. అంతకంటే తక్కువ అయితే ఎవరికి లేదు యూరప్ కంట్రీలోని. అది వెల్డర్ కానీ ఇంకా టెక్నీషియన్స్ ఏదైనా చేతిలో వర్క్ ఉన్న వాళ్ళు కానీ అయ్యేలా ఉంటే కనుక అంతకంటే ఎక్కువే వస్తుంది. ఇక్కడ మేసన్కి, డ్రైవర్కి, లేబర్కి, మాలాంటి పొక్లైన్ ఆపరేటర్లకి పదిహేను వందలు స్టార్టింగ్ పదిహేను వందలు ఇస్తాడు వన్ ఇయర్ వరకు. అదే దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. నాకు కూడా అలాగే పదిహేను వందలకే వచ్చాను. ఆ తర్వాత సంవత్సరం తర్వాత వెయ్యి రియాలు పెంచాడు. వెయ్యి రియాలు అంటే వంద రూపాయలు అన్నట్టు. ఇక్కడ ఇక్కడ వంద మనకు రెండు వేల రెండు వందలు అవుతుంది మన ఇండియా డబ్బులు. ఆ తర్వాత నేను నాకు కొద్దిగా మెకానిక్ అది వచ్చు కాబట్టి నేను కొద్దిగా ఆడితో బాగా ఫైట్ చేస్తే ఇంకొక వంద పెంచాడు, వందకి బదులు రెండు వందలు పెంచాడు నాకు. అది అందరికీ అలా పెరుగుతుందని చెప్పుకోలేం కాబట్టి చూడండి, ఇక్కడికి వచ్చే ముందు ఆలోచించండి. వచ్చిన తర్వాత ఏం చేయలేరు. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ అగ్రిమెంట్ చేయించుకుంటాడు రెండు సంవత్సరాల వరకు. మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళడానికి అవ్వదు. వెళ్ళిలా ఉంటే కనుక వాడు వీసాకి, ఫ్లైట్ టికెట్లకి, వాటికి మొత్తం ఏజెంట్ గారికి ఇస్తాడు, సుమారు చాలా డబ్బులు ఇస్తాడు. అవన్నీ కట్టి మీరు వెళ్ళండి అంటాడు. అసలు మీరు ఆ ఏజెంట్కి మీరు డెబ్బై వేలు ఎనభై వేలు కట్టడానికే మీరు చాలా కష్టాలు పడి ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టుకొని ఏజెంట్ గారికి ఎట్టి వస్తారు డెబ్బై వేలు ఎనభై వేలు కట్టాలంటేనే. అసలు ఆల్రెడీ అవుట్ ఆఫ్కి రావాలనుకున్నారు అని అంటేనే వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రం ఉంటేనే వాళ్ళు రావడానికి ఎగిరే వస్తాడు. అన్నీ ఉన్నవాడైతే ఎవడు రాడు, అన్ని రకాలుగా బాగున్నవాడైతే నాకు తెలిసి. పరిస్థితులు బాగా లేవు కాబట్టి వాళ్ళు డిసైడ్ అవ్వి ఇలా పిల్లల్ని మొత్తం ఫ్యామిలీని వదిలిపెట్టి రావడానికి ఇష్టం ఇక్కడికి డిసైడ్ అయ్యి వస్తాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు లక్షలు కట్టిపో, నేను మీ ఏజెంట్ కట్టి నేను రెండు లక్షలు ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను, అవి కట్టి ఇల్లు అని అంటే కనుక అది నీతో అవ్వదు, నీతోని కాదు నాతోని కాదు ఎవరితోని కూడా అవ్వదు డబ్బులు కట్టి ఇంటికి వెళ్ళాలంటేనే. ఎందుకంటే అప్పుడప్పుడు మనం డబ్బులు కట్టి వచ్చి ఉంటాం కాబట్టి మనకి అక్కడ ఇంటి దగ్గర ఇబ్బందులు అవి ఉంటాయి కాబట్టి ఎవరి వల్ల కాదు, అది ముందుగానే అర్థం చేసుకోండి. సౌదీ దేశాలు రాకండి. వెల్డర్కి వస్తే వాడికి మూడు వేలు మూడు వేల రెండు వందల వరకు ఇస్తున్నారు, అంటే అరవై వేలు అరవై ఐదు వేలు వరకు వస్తుంది వెల్డర్ల గాడిలకి, వెల్డర్ల వాళ్ళకైతేనే. ఎలక్ట్రీషియన్లకి ఇంకా పైప్ ఫిట్టర్లకి, పైప్ ఫిట్టర్లకి కూడా సేమ్ ఇంతే, పదిహేను వందలు పదిహేడు వందలే.
పదిహేడు వందలు పద్దెనిమిది వందలకు మించి అయితే లేదు పైప్ ఫిట్టర్లకు కానీ ఎలక్ట్రీషియన్లకు కానీ. ఇవి ఒక వెల్డర్కే ఎక్కువగా ఉంది, మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందల వరకు ఇస్తున్నారు కొత్తోడికి అయితేనే. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్ అయిందంటే కనుక ఇంకా అలా మూడు ఐదు కాడి నుంచి ఇంకా అలా పైన ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఎవడొచ్చినా కానీ ఇవే శాలరీలు ఉన్నాయి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి రూములు కూడా ఎలా ఉన్నాయి, నేను రూములు కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక్కొక్క రూముల్లో ఎలా ఉంటారు, చిన్న రూముల్లోని బాత్రూములు లాంటి రూములు ఉంటాయి. ఆ రూముల్లో ఎలా ఉంటాయో మొత్తం చూపిస్తాను. లోపల ఎంత ఇబ్బంది పడుతుంటారో ఒక్కొక్కరు, ఎవరు ఫుడ్ వాళ్ళు వండుకోవాల్సిందే. చూపిస్తాను నేను మొత్తం ఈ లోపల మా రూములు కూడా చూపిస్తాను నేను. ఇక్కడ నేను టెంపరీగా వచ్చాను, నేను వర్క్ లేదు, నాకు కూడా నాలుగు నెలల నుంచి వర్క్ లేదు. ఇక్కడ టెంపరీగా వచ్చాను, మా బాస్ గారు తీసుకొచ్చి అందరితో పాటుగా పెట్టాడు.
వర్క్లోకి వెళ్ళకుండా ఈ రూమ్లో ఉంటే ఆ ఇచ్చే భోజనం డబ్బులు కూడా ఇవ్వడు.
ఇది ఫస్ట్ టైం నేను కూడా ఈ రూమ్లో చూడటం. ఇదివరకు వర్క్ ఉండేది, వర్క్ ఉంటే వర్క్లోకి వెళ్ళిపోతాం, అక్కడ కంటైనర్లో.
అర్థమవుతుందా? ఆ ఇచ్చే భోజనం డబ్బులు కూడా ఇవ్వడు. ఆ ఉత్త ఓన్లీ జీతమే ఇస్తాడు. సైట్లోకి వెళ్తే కాస్త కోస్త కదా భోజనం, ఒక్కొక్క పూట భోజనం వాళ్ళే తీసుకొచ్చిస్తారు అందరితో పాటు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సైట్లోకి వెళ్తే అది కూడా ఉండదు. ఇక్కడైతే కనుక వర్క్లోకి వెళ్ళకుండా ఈ రూమ్లో ఉంటే ఆ ఇచ్చే భోజనం డబ్బులు కూడా ఇవ్వడు. అర్థమవుతుందా? ఆ ఇచ్చే భోజనం డబ్బులు కూడా ఇవ్వడు. ఆ ఉత్త ఓన్లీ జీతమే ఇస్తాడు. సైట్లోకి వెళ్తే కాస్త కోస్త కదా భోజనం, ఒక్కొక్క పూట భోజనం వాళ్ళే తీసుకొచ్చిస్తారు అందరితో పాటు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సైట్లోకి వెళ్తే అది కూడా ఉండదు. ఇక్కడైతే కనుక పర్మనెంట్గా మందే, ఎంతైతే జీతం అయితే ఉందో ఆ జీతంలోంచి మనం మాట్లాడుకొని ఇక మనం ఖర్చు పెట్టుకొని మిగిల్చుకొని మిగిల్చుకోవాలి, తినాలి తినాల్సిందే తప్ప అదనపుగా మనకు ఒక రూపాయి రాదు ఇంటి నుంచి. అందుకని అది ఆలోచించుకోండి. నేను లోపల రూమ్ చూపిస్తాను రండి. పదండి, మా రూమ్ చూపిస్తాను మీకు. మా రూమ్ చూడండి, ఇక్కడ రూమ్లు ఎలా ఉంటాయి, ఒక్కొక్క రూమ్లో ఎంతమంది ఉంటారో చూడండి. ఓకేనా? చాలామంది ఒక రెండు నిమిషాలు నవ్వుతూ అందంగా స్మైల్ ఇచ్చుకుంటూ వాట్సాప్లో ఫోటోలు పెట్టుకుంటారు, వాట్సాప్ స్టేటస్లోని. ఆడు హ్యాపీగా ఉన్నాడు, ఆడు నవ్వుతూ ఉన్నాడు, వాడు సుఖంగా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటారు. రెండు నిమిషాలు ఫోటోలోని ఇలా సెల్ఫీ తీసుకొని రెండు నిమిషాలు పెట్టినంత మాత్రాన వాడు హ్యాపీగా ఉన్నట్టు కాదు. చాలామంది అనుకుంటారు సౌదీ వెళ్ళిన ప్రతి ఒక్కడు లక్షలు గడించేస్తారు, సంపాదిస్తారు అని చెప్పేసి. నాకు ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఇటీవలే ఒక ఈ వన్ వన్ వీక్లో ఒకటి ఇలా నాకు రే వీసా రప్పించరా మీ ఓనర్ చెప్పి అని చెప్పేసి నాకు అన్నాడు అన్నమాట. నేను చెప్పా, ఇలా వద్దురా బాబు, మేమే తిప్పలు పడుతున్నాం ఎందుకురా అంటే, ఆడు ఎలాగ ఆలోచిస్తున్నాడు అంటే నేను వెళ్ళి అక్కడికి వెళ్తే నేను సంపాదించేసుకుంటాను, వాళ్ళ నేను ఎక్కడ హ్యాపీగా ఉంటానేమో అని చెప్పేసి ఆడు ఓరలేక నాకు ఈ చాకులన్నీ చెప్తున్నాడు అని చెప్పేసి వాడు అనుకుంటున్నాడు.
నేనేంటంటే అనుభవంతో నేను చెప్తున్నాను. అలాగా ఎవరైనా అపోలో ఉన్నట్టయితే కనుక రెండు నిమిషాలు ఇలాగా నవ్వుతూ సెల్ఫీ తీసుకొని వాట్సాప్లోని ఫేస్బుక్లో పెట్టుకున్నంత మాత్రాన్ని నాడు ఆ ఫోటోని చూసి మీరు మోసపోకండి. ఆడి జీవితం అంతా అలాగ హ్యాపీగా ఉన్నాడని కాదు, అటు బయటికి అలాగ న్యాచు ఒరిజినల్గా అలా ఉండలేక అలా ఫోటోల్లో తీసుకొని అలా పెట్టుకొని కొద్దిగా షో చూపించుకుంటారు అలా బయటకు, అంతే తప్ప వాళ్ళు హ్యాపీగా ఉన్నంత ఉన్నట్టు కాదు ఆ రెండు నిమిషాలు ఫోటో తీసుకున్నంత మాత్రాన. ఓకేనా ఫ్రెండ్? పదండి.
ఇది రెండు రెండు అంతస్తుల బిల్డింగ్ ఇది. ఇక్కడ నేపాల్ వాళ్ళు, ఇక్కడ ఒక సెక్షన్ వేరేగా ఉంటుంది. ఇక్కడ ఇదంతా నేపాల్ సెక్షన్ ఇది. ఇలా మీదకి వెళ్ళాలి పైకి, ఇంకో ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్కి ఇలాగ వెళ్ళాలి. ఇరుకు ఇరుకు రూములు. వీళ్ళు ఎలాగ ఉంటారా ఏంటా అని చెప్పేసి వాళ్ళు ఏం వాళ్ళకి ఏం వంట పట్టదు. వర్క్ చేశాడా లేదా, ఒంట్లో బాగోకపోయినా వాళ్ళ వాళ్ళకి సంబంధం లేదు, వెళ్ళిపోవాలి, డ్యూటీకి పోవాలి. ఇలా ఉంటే కరోనా టైంలోని మరి ఈ లోపల ఉన్న వాళ్ళందరూ ఎలాగ ఉన్నారో నాకు తెలియదు. ఇదో ఇదొక రూము, లోపలికి వచ్చాం కదా, ఇప్పుడు ఇది ఎంట్రన్స్, నేను వచ్చిన ఎంట్రన్స్ ఇది. ఇదో ఇదొక రూము, ఇందులో పది మంది ఉంటారు. వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోయారు ఇప్పుడు వాళ్ళు. ఇక ఇది తర్వాత చూపిస్తా, ఈ రూమ్ తర్వాత చూపిస్తా. ఇదిగో ఈ డోర్ కనిపిస్తుంది కదా, ఈ డోర్లో ఇక చెప్పులు బయటన ఉన్నాయి. ఈ రూ ఈ లోపల పది మంది ఉంటారు, ఈ లోపల పది మంది ఉంటారు, ఈ లోపల పది మంది, ముప్పై మందికి ముప్పై మందికి రెండు వాష్రూములు. ఇక ఈ రెండు వాష్రూములు, ఇక ఫ్రిడ్జ్, ఇదొక ఫ్రిడ్జ్, అదొక ఫ్రిడ్జ్. ఇక్కడ ఫ్రిడ్జ్లు ఎలక్ట్రికల్ ఐటమ్స్ బాగానే ఫ్రీగానే ఇస్తారు. ముప్పై మందికి ఇదే కిచెన్ రూమ్, వాష్ బేసిను. పది మందికి ఇక ఒక ఒక పొయ్యి, ఆ సిలిండర్. ఇదొక పది మందికి, ఇదొక పది మందికి, ముగ్గురికి మూడు సిలిండర్లు కనిపిస్తున్నాయి కదా, మూడు మూడు గ్రూపులు అనమాట. ఆ పది మందిలోనే ముగ్గురు నలుగురు ఇలా ఒక్కొక్క గ్రూప్ అయి వండుకో వండుకుంటారు. ఎవరిది ఎవరి వంట వాళ్ళు తయారు చేసుకుంటారు. ఇలా ఉంటుంది కిచెను. ముప్పై మంది అందరూ సాయంత్రం ఒకటేసారి నాలుగు నాలుగు ఐదు గంటల లోపల డ్యూటీ నుంచి వస్తారు. ఈ ముప్పై మంది కలిపి ఇక్కడ వంట చేస్తే ఈ రూమ్ అంతా ఎంత టైట్గా ఉంటుందో చూడండి ఒకసారి, మీరు అర్థం చేసుకోండి. తొందరగా కష్టపడి వస్తారు. ఎవరి వంట తొందరగా అయిపోతే వాళ్ళు బయటపడదాం అన్నట్టుగా అందరూ ఒకటేసారి చేసుకుంటారు గుంపులు గుంపులుగాన. ఫుల్ బిజీ, చెమటలు కక్కుకుంటూ ఇందులోనే వేడిగా సస్తుంటారు. నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావటం, వర్క్ లేక నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, కానీ లేకపోతే నేను సైట్లో ఉంటాను. అక్కడ కూడా ఇలాగనే ఉంటుంది పరిస్థితి. కాకపోతే కొద్దిగా సైట్లోనే ఒక్కొక్క కంపెనీలోనే ఒక్కొక్కరు పెడతా ఉంటారు కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది ఇంకా అక్కడ.
ఇక రూములు అంటే ఇలా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అదిగో ఫ్రెండ్స్ చూడండి మా రూములు, ఐదు మంచాలు, డబుల్ డబుల్ బెడ్లు అనమాట. పైన ఒకరు కింద ఒకరు. అదిగో ఉన్నారు లోపల ఉన్నారు చూడండి. ఇలా ఉంటుంది వ్యవహారం. ఇండియా నుంచి వచ్చినప్పుడు విఐపీ లాగా సూట్ కేసులు పెట్టుకొని, ట్రాలీ సూట్ కేసులు పెట్టుకొని, వీల్స్ సూట్ కేసులు పెట్టుకొని ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉంటే ఎక్కినప్పుడు దిగినంత వరకు విఐపీ లాగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి సౌదీలో డ్యూటీలు చేసే వాళ్ళ బతుకులు ఎలాగ ఉంటాయో. ఇదిగో వంట సామాన్లు, ఇలా ఎవరి భోజనాలు వాళ్ళు ఇలా జాగ్రత్త చేసుకొని ఇలా పక్కన ఉంటాయి, తయారు చేసుకొని ఉంటారు. ఇదిగో ఈడావిడ ముసుగేసేస్తున్నాడు. ఇక్కడ టీవీలు అవి ఉండవు, సెల్ ఫోన్లే టీవీలు. ఇదిగో ఏసీ. అర్మాన్ హాయ్ బోలో.
Hi bye.
ఇలా వరుసగా కిందన ఐదుగురు పైన ఐదుగురు ఉంటారు చూడండి. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక ఐదు బెడ్లు ఉన్నాయి కదా లైన్గా, కిందన ఐదు మంది పైన ఐదు మంది, పది మంది. ఏ ముఖేం నికాలో मुँह देखो क्या छुप कर बैठ रहे. చూసారా ఇలాగ ఉంటాయి చూడు ఎంత భయంకరంగా ఉన్నాయో.
ఏ చాలా.
హాయ్ బోలో. హాయ్. ఇబ్బందులు ఎలాగ ఉన్నాయో చూసారు కదా. ఇది సౌదీ లైఫ్లో. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.